నమస్తే భాయ్ సాబ్.
హలో హలో పార్టీలు లేవు, కులాలు లేవు, మనమంతా హిందువులం. పార్టీలు లేవు, కులాలు లేవు, మనమంతా హిందువులం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పార్టీలు లేవు, కులాలు లేవు, మనమంతా హిందువులం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పార్టీలు లేవు, కులాలు లేవు, మనమంతా హిందువులం. పార్టీలు లేవు, కులాలు లేవు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Bangladesh లో హిందువులపై దాడిని, Bangladesh లో హిందువులపై దాడిని, Bangladesh లో హిందువులపై దాడి చేసిన ముస్లిం ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి. Bangladesh లో హిందువులపై దాడి చేసిన ముస్లిం ఉగ్రవాదులను, Bangladesh లో హిందువులపై దాడి చేసిన ముస్లిం ఉగ్రవాదులను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. Bangladesh లో జరిగినటువంటి హిందువులపై జరిగిన అత్యాచారాలకు, హత్యలకు నిరసనగా వాళ్ళ మా యొక్క హిందువులపై జరిగిన అత్యాచారాలకు ఎవరైతే చనిపోయారో వాళ్ళకు ఆత్మస్థైర్యం కోసం ఈరోజు భారత ఈరోజు హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో క్యాండిల్ ryali నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క క్యాండిల్ ryali కు గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ అరవింద్ ధర్మపురి గారు, అదేవిధంగా ఆర్మూర్ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సంఘీభావ ryali లో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా, హిందువులందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం మాతరం, మాతరం మాతరం.
హిందూ అన్న ప్రతి ఒక్కరికి రక్త కన్నీరు, కడుపులో దుఃఖము, కళ్ళల్లో కన్నీరు, ఏమి లే ఏం చేయలేని నిస్సహాయత. ఏం పాపం చేశారు Bangladesh లో హిందువులు? రెండు సంవత్సరాల అమ్మాయిని మానభంగం చేస్తున్నారు. ఒక్క అమ్మాయిని నూట నలభై మంది మానభంగాలు చేస్తున్నారు. ఏం పాపం చేసినాం రా మేము? ఈ జన్మల హిందువుల పుట్టడమే మేము చేసుకున్న పాపమా? లేకపోతే మా దేశంలో ఉన్న పాపాత్ములైన హిందువులు మాకు సహకరించకపోవడం ఈ ఉద్యమానికి, హిందువుల హక్కులకు మేము చేసుకున్న పాపమా? ఒక్కడికి కన్నీరు రావట్లేదు ఈ దేశంలో. మేము అక్కడున్న దేశంలో Bangladesh ఎవడైతే Bangladesh ఇస్లామిక్ కుట్రదారులు ఉన్నారో, జమాతే ఇస్లాం అంటే అక్కడ Bangladesh సంస్థలు ఉన్నాయో, మీరు చేసిన ఉద్యమం ఏంట్రా? మీరు చేసిన ఉద్యమం ఏంట్రా? మీ రిజర్వేషన్ల గురించి ఉద్యమాలు చేశారు. మీ సుప్రీంకోర్టు మీరు మాట్లాడుకున్నారు. మీరు ఎన్నుకున్న హసీనా గారు, మేమేసినాం ఆర్మూర్ వాళ్ళమే తోటేయలే కదా. మీరు మూడు సార్లు ఎన్నుకున్నారు షేక్ హసీనాని, ఒక స్వతంత్ర సమయ రోజు కూతురు. కానీ దీని వెనుక కుట్ర ఉంది, గమనించాల్సింది మీడియా మిత్రులు ముఖ్యంగా. అంటే ఏ సందర్భం దొరికినా మైనారిటీ అయితే హిందువులను చంపుతారు, వాడికి అవకాశం దొరకాలి. అక్కడ Bangladesh లో జరిగింది అది హిందువుల మీద కూడా ఒక రిజర్వేషన్ల ముసుగుల హిందువులను చంపటం. ఇక్కడున్న హిందువులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, దయచేసి నేను మొన్న కూడా చెప్పిన మీడియా ద్వారా, ఆ దేశాన్ని వెంటనే సైనిక చర్య తీసుకొని మన భారతదేశంలో కలపాలి. అది ఎవడబ్బ సొమ్ము కాదు, మనమిచ్చిన సొమ్ము, మనమిచ్చిన ఆస్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మన అమరవీరులు, మన ఆర్మీ జవాన్లు మూడు వేల మంది సుమారు ఆత్మతర్పణ చేసి యుద్ధంలో మనము పుట్టించిన బిడ్డ అది. ఆ బిడ్డ ఈరోజు విషం కక్కుతున్నది. కొడుకులు నరనరాన విషం నింపుకున్న నా కొడుకులు హిందువులని ఇప్పటికే ఇరవై రెండు పర్సెంట్ ఉంటే సెవెన్ పర్సెంట్ చేసి ఇంకేం అట్లా. కాబట్టి దయచేసి ఇక్కడ Bangladesh లో కానీ ఇక్కడ హిందువులకు చెప్పదలుచుకున్నది ఈ మీడియా ద్వారా, దయచేసి భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ మీరందరూ మాకు ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ మద్దతు తెలపాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ కులాలు లేవు, పార్టీలు లేవు. దయచేసి ఎప్పుడైతే మిగతా ముస్లిం సోదరుల మీద, పాలస్తీనా మీద అట్లాంటి సంఘటన జరిగినప్పుడు దేశంలో ఉన్న పార్టీలన్నీ ఎట్లా మద్దతు తెలిపినాయో మేము కూడా ముస్లిం సోదరులను కూడా కోరుతున్నాం, భారతీయ ముస్లింలని, మా సోదరులని దయచేసి Bangladesh లో ముస్లింలు మీరు కూడా విజ్ఞప్తి చేయండి, Bangladesh లో ఇట్లాంటి చర్యలు మంచివి కావు. ఇది రేపు ఫ్యూచర్లో నేను కొద్దిగా మీటింగ్లో కూడా చెప్తాను, స్పీచ్లో కూడా చెప్తాను. ఇది మా మీద జరిగిన ఒక కర్కశ మరణకాండ. దీన్ని భారతదేశం ముక్త కంఠంతో నూట ఇరవై ఐదు కోట్ల హిందువులం ఖండిస్తున్నాము. మళ్ళీ పునరావృతం అయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలో, అవసరమైతే నూట ఇరవై ఐదు కోట్ల హిందువులము వీలైతే ఆయుధాలు పట్టుకుని Bangladesh మీద దాడి చేసి ఆ Bangladesh ని మళ్ళీ కలుపుకుంటాం. బోలో భారత్ మాతాకి.
చలించి పెద్ద ఎత్తున ఆర్మూర్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఐకమత్యంతో శివాజీ చౌక్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు క్యాండిల్ ryali లో పాల్గొన్నటువంటి ప్రతి హిందూ సోదరులకు మనకందరికి కూడా ఎన్ని కులాలున్నా అవన్నీ కూడా మన గడప లోపలనే, గడప దాటితే మనమందరం కూడా హిందువులం. కాబట్టి మీరందరూ కూడా ఒకే విషయం గమనించండి, నేను ఎక్కువ విషయాలు చెప్పను. గతంలో ఈ అఖండ భారతంలో ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ, Bangladesh కానీ, మయన్మార్ కానీ ఆ దేశంలో హిందువులు మన దేశ విభజన జరిగినప్పుడు పాకిస్తాన్ లో థర్టీ టూ పర్సెంట్ హిందువులు ఉంటే ఈ రోజు టూ పర్సెంట్ వచ్చిండ్రు. Bangladesh లో ఫార్టీ పర్సెంట్ హిందువులు ఉంటే ఈ రోజు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ వచ్చిండ్రు. ఆఫ్ఘనిస్తాన్ లో లెంగ్త్ కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు. మయన్మార్ లో మన పరిస్థితి తెలుసు. రేపు వాళ్ళందరూ కూడా అక్కడ జరిగినటువంటి అకృత్యాలకు, అరాచకాలకు భయపడి బాధపడి ఈ దేశానికి వచ్చిండు. ఈ దేశంలో మన దేశం మనం మన దేశంలో ఆశ్రయం ఇచ్చినాం. రేపు తెల్లారి ఈ దేశంలో పరిస్థితి వస్తే మనం ఎక్కడికి వెళ్తాం ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిందే. మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన లోపల ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఏ వ్యత్యాసం ఉన్నా, ఏమున్నా మనం అందరం కూడా హిందువులుగా, హిందువులకు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా మనమందరం కూడా ఇదే ఐకమత్యంతో ముందుకెళ్లాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో కూడా మనమందరం కూడా ఏ పండుగ చేసుకోవాలన్నా, పబ్బం చేసుకోవాలన్నా, ఏ రకమైనటువంటి ఉత్సవాలు జరుపుకోవాలన్నా కానీ ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉండాలంటే ఈ దేశం బాగుండాలా, మనమందరం మెజార్టీగా ఉండాలా. హిందువులు మెజార్టీగా ఉన్నటువంటి దేశంలో మాత్రమే సెక్యులరిజం అనేటువంటి పదం వాడతారు. హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి దేశంలో మాత్రమే శాంతి వెలువరిస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా భవిష్యత్తులో ఇదే ఐకమత్యంతోనే ముందుకెళ్లాలని ఈ సంఘీభావ యాత్రకు అక్కడ హిందువులు ఏ పాపం చేసిండ్రా? ఏ పాపం చేయలేదు. వాళ్ళు వాళ్ళ మానాన్ని వాళ్ళు బతుకుండ్రు. వాళ్ళ మీద దాడులు చేసి, మానభంగాలు చేసి, ఆస్తులు ధ్వంసం చేసి వాళ్ళని ఆ రకంగా ఇబ్బంది పెట్టినటువంటి ఎవరైతే పాపాత్ములు ఉన్నారో, ఎవరైతే ద్రోహులు ఉన్నారో వాళ్ళ దేవుడు కఠినమైన శిక్ష చేస్తాడు. తప్పకుండా మనమందరం ఐకమత్యంతో ముందుకెళ్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దేశంలో ఏ అరాచక శక్తి కూడా మన ముందు నిలవదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు మాట్లాడాల్సింది.
Bangladesh లో ఉన్న జరిగిన అత్యాచారాల మీద హత్యలకు నిరసనగా శాంతియుత ryali, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేమంతా హిందువులం, మాదందరిది ఒకటే కులం ఒకటే బలం అని వేలాదిగా తరలి వచ్చిన హిందూ సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మేము ఇప్పుడు దాంట్లో వస్తుంటే ఒకడు బంగారు దుకాణం ఒకటి నవ్వుతున్నాడు పైకి వెళ్ళి, ఒకటి బంగారు దుకాణుడు, ఒకటి బట్టల దుకాణుడు. అరే మీకు చెప్తున్నా, ముప్పై ఏళ్ళ కింద ఇక్కడ అయ్యారు Bangladesh లో, మీలాంటి పెదవాళ్ళు అటు మీ అంటే చెప్తా సంగతి తర్వాత, కానీ ఇట్లా నైన్ హిందువుల పరంతి ప్రయత్నాడు. ఓడైతే ముప్పై ఏళ్ళ కింద నయ్యిండు Bangladesh లో, ఆడి కూతురునే రేపు చేస్తున్నారు. ఓడైతే ఇళ్ళ నుండి ర్యాలీకి రాలేదో ఆనే చంపి వేలాలు ఇస్తున్నారు Bangladesh కొడుకులారా. ఏమని చంపిండ్రు? కులం అని చూసినారా? కులం లేదు, ఆడు హిందూ అయితే చాలు మర్మాంగాలు చూసుకుంటా కూర్చుండ్రా. చీము నెత్తురు లేకుండా ఎక్కడ బతుకుతారా మీరు? ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పోయింది, పాకిస్తాన్ పోయింది, హిందువులందరూ రావటానికి ఒక గడ్డ ఉండేరా, భారతదేశం గడ్డ. ఈరోజు Bangladesh సాటి హిందూ సోదరులు వచ్చి బార్డర్లల్లో కంచెల కాడ పడుకుంటున్నారు. ఒక కంచె ఉంది ఇది రావడానికి, ఒక కంచె ఉంది. పాకిస్తాన్లకెళ్ళి రాతందుకు, ఏడతందుకు, ఉన్నతందుకు ఒక కంచె ఉంది. ఆఫ్ఘనిస్తాన్లకెళ్ళి రాతందుకు, ఓదార్తందుకు ఒక మనిషి ఉన్నదిగా. Bangladesh రాతందుకు ఒక మనిషి ఉన్నదిగా. ఈ దేశంలో రాముడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఈ జాతి ఉన్నది, అన్నదమ్ములు ఉన్నారు. అది ఈ దేశంకి వెళ్ళి పోతారా?
చుట్టుపక్కల అందరూ శత్రువులే. ఈ ఒక్క దేశాన్ని కాపాడుకోండి, లేకపోతే రెండు సంవత్సరాల బిడ్డని మానభంగాలు చేస్తున్నారు. ఏం చేసుకుంటారు ఆస్తులు? స్విట్జర్ బ్యాంక్ ల్యాండ్ బ్యాంక్ ఒకడు, జూబ్లీహిల్స్ షాపింగ్ మాల్ ఒకడు, చూస్తలేరా? వేలాది మంది ఊచకోత వస్తున్నారు. ఏం పాపం చేసినారు ఆ బిడ్డలు? ఓన్లీ హిందువుల పుట్టటమే వాళ్ళు చేసిన పాపం. ఇప్పుడు ఏదైతే మురిసిపోతున్నారో బంగారు దుకాణం పోడు, బట్టల దుకాణం పోడు, ఆ ఆస్తి చేపూరు కాడుంది, ఆ ఆస్తి మామిడిపల్లి కాడుంది, హైదరాబాద్ లో ప్లాట్ కొన్నాడు, వాడు కొడుకును అమెరికాలో పంపించిన ముస్తున్నాడు కొడుకులు ఉన్నది బిడ్డ. ఇంక ఇరవై అయిన తర్వాత అని చెప్తున్నా, రాజకీయాలు ఏ పార్టీలో చేయరా, ధర్మానికి ప్రమాదం ఒకటి అండి. మీ ఇష్టం ఉంటే కాంగ్రెస్ ఉండండి, కమ్యూనిస్ట్ ఉండండి, బీఆర్ఎస్ ఉండండి, వీలైతే మజ్లిస్ పార్టీలో కూడా ఉండండి. కానీ చూడండి, ముస్లిం సోదరుల నుంచి బుద్ధి తెచ్చుకోండి, ముస్లిం సోదరుల నుంచి బుద్ధి తెచ్చుకోండి. చీము చెత్తురుండి హిందువులమని చెప్పుకునే విధవలకు ఎక్కడ ఒక్కడికి కాలికి ముళ్ళు ముంచుకుంటే అక్బరుద్దీన్ అసదుద్దీన్ అంటారు రాముకు. ఎక్కడ పాలసీలా ఒక్కరితే దేశ వ్యాప్తంగా ర్యాలీలు చేస్తారా? ఎందుకు చెప్పేవాడు లేడు? చరిత్ర చదువుతారు, చదువుకున్నోడే పనికిరానోడైతే చదువు రానోడికి ఏం చెప్తాం మేము? భార్యల మేడలో ఊళ్ళంతా నగలు, ఎకరాల కొద్ది భూములు, ఇంపోర్టెడ్ కార్లు, కొడుకులకు ఇంజనీర్లు డాక్టర్లు చదివించి అమెరికా పంపిస్తే మీరు అనుకుంటారు కొడుకులారా. అందరికి చెప్తున్నా, హిందువులందరికీ, అమెరికాలో ఉన్న వదలరు మిమ్మల్ని, లండన్లో ఉన్న వదలరు మీ బిడ్డల్ని, ఆస్ట్రేలియాలో వదలరు మీ బిడ్డల్ని. ఈ దేశమే పోయిన రోజు గూడు లేని పక్షులు అవుతారు వాళ్ళు. ఈ రోజు భారతదేశం ఉన్నదని ధైర్యంగా ఉంటాడు అమెరికా. మా దేశం ఉంది, మా తాత ఉన్నాడు, మా నాన్న ఉన్నాడు, మా పెద్దనాన్న ఉన్నాడు. పెద్దనాన్న ఎటు ఆయే శవం అయిపోయే, తాత కనబడకుండా పాయే, తల్లిని మానవంగా చేసి చంపినాక ఎందుకు వస్తారు ఆ దేశానికి? ఎందుకు వస్తారు? ఏం చేసుకుంటారు ఈ మేడలు? ఏం చేసుకుంటారు ఈ డబ్బులు? ధర్మమే లేదు. కాబట్టి దయచేసి హిందువులందరికీ చెప్తున్నా, మీరు ఒక్కసారి జరిగే సంఘటనలు వీడియోలో మీరు చూస్తున్నారు, చూస్తున్నారు, లోపల చూసి నవ్వుతున్నారు. అది మన కూతురు అనుకోనరా, యోని యాసిడ్ వచ్చిన నా కొడుకులు రా. ఏ పాపం చేసిన ఇరవై సంవత్సరాల బిడ్డ ఒక హిందూ తల్లిదండ్రులకు పుట్టం చేసిన నేరమా? రేపు మన బిడ్డలకు పోతే తెచ్చారా?
కానీ చంపుకుంటే వేలాడదీస్తున్నారు చూసారా? అందుకోసమే ఒకటి ఉండండి, ఒకటి ఉంటేనే ఓ రాడు. మొన్న సల్మాన్ ఖుర్షీద్ కూడా ఒక మాట అంటున్నాడు, ఈడ కూడా అట్లా జరుగుతాయి. అదే చెప్తున్నా, సభలో చెప్పినా మీడియాలో చెప్పినా, మంచిగా ఉంటేనే మంచిగా ఉంటాం. ఈడ ఎప్పుడైతే మా ఇండియన్ ముస్లిం సోదరులని మా రక్తం మా సోదరులు అనుకొని ఉంటున్నాం, సోదరులు అనుకుంటే సోదరులు ఉంటాం. కుల్మాన్ సల్మాన్ ఖుర్షీద్కి చెప్తున్నా, ఒక్కొక్కరికి చెప్తున్నా, నూట ఇరవై ఐదు కోట్ల హిందువులు ఎట్లా కాపాడుకోవాలో ఈ హిందూ బిడ్డలకు తెలుసు. మీ బిడ్డల గురించి సావడానికి ఈ ధర్మాన్ని ఎన్నుకున్నాం, మీ బిడ్డల గురించి సావడానికి ఈ కాషాయ కండు వేసుకున్నాం. ఎక్కడైనా సరే దయచేసి హిందూ మిత్రులకు సోదరులకు చెప్తున్నా, ఈ ఆస్తులు పనికిరావు. ఒకరికొకరు తోడవుదాం, ఒకరికొకరు నీడవుదాం. ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఒకటే ఉంటే ప్రపంచం మన వైపు చూస్తుంది. హిందువులంతా ఒకటిన్నారు కాబట్టి కొట్టేటోడు భయపడతాడు. Bangladesh కాదు, ఆడి యాడున్నా భయపడతాడు. ఈడ ఈ కొడుకుల దగ్గర ఐకమత్యం లేదు, ఉన్న ఊడనే సరిగ్గున్నారు. ఒకటి కాంగ్రెస్ అంటాడు, కమ్యూనిస్ట్ అంటాడు, పార్టీలు వేరు, రాజకీయం మీరు ఏమైనా చేసుకోండి, ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ఒకటి కండి. ఇక్కడ కూడా చెప్తున్నా, రోజు రోజుకు బలహీనమవుతున్నాం, లేనిపోని మనస్పార్థాలు. మీకు ఒకటే ఒకటి గుణపాఠం, మీకు ఒక చిన్న సంఘటన చెప్తున్నా. ఇప్పుడే సాయంత్రం నేను మాక్లూర్ మాక్లూర్ వెళ్తే ఒక ముస్లిం సోదరుడు వచ్చిండు, అలా బిడ్డకి పెన్షన్ కావాలని. పెన్షన్ ఇస్తానని చెప్పిన తర్వాత కూడా మీరందరూ కలిసి ఉండండి, ఏ పార్టీ కన్నా ఓటు వేసుకోండి, ఎలక్షన్ వచ్చినప్పుడు చెప్తాను ఏమంటాడు, మేము ఏ పార్టీకి వేయాం సార్, నేను చేతి గుర్తుకే వేస్తా అంటాడు.
ఓకే.
నేనన్నా హిందువులకు సిగ్గు తెచ్చుకోండి రా అని చెప్పిన, ఆడి కాళ్ళు కడిగి తల మీద పోసుకోండి రా అని చెప్పిన, ఆడి కాళ్ళు కడిగి ఆటో రిక్షా డ్రైవర్ తినడానికి తిండి లేదు, నా దగ్గరికి వచ్చిండు కొడుకు పెన్షన్ కావాలని, అయినా పెన్షన్ ఇప్పిస్తానా, నీకేది కావాలంటే ఇప్పిస్తానా, ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు మంచి అనిపి నేను మేమేది మంచి అనిపించినా మీరు ఎంత మంచి చేసినా మీరు చేతి గుర్తుకెళ్తాను సార్ అంటున్నాడు. సిగ్గు శరం ఉన్న వాళ్ళని ఒక్కసారి ఆలోచించండి రా. వారికి ఉన్న నిజాయితీ, వారి రక్తంలో ఉన్న ప్యూరిటీ, స్వచ్ఛత, కలుషితమైపోయిన రక్తం ఎన్నొత్తులు బతుకుతారు ఈ దేశంలో. ఎవరు మంచి తెలుసుకో, చెడు తెలుసుకో, చెడు తెలుసుకొని బతకండి ఇక్కడ. దయచేసి ఈ ఆర్మూర్ కూడా ప్రమాద గంటిగా చెప్తున్నాం, భారతదేశం అంతా ప్రమాద గంటిగా మోస్తున్నాయి. ముస్లిం ఒక్కళ్ళ పరాయి దేశం శత్రువులు కాదు, ప్రపంచమంతా శత్రువు అయింది. షేక్ హసీనా చెప్పింది ఇది అమెరికా కుట్రున్నదని, విదేశాల కుట్రున్నదని ఆమె Bangladesh మాజీ అధ్యక్షురాలు చెప్పింది. ఈ హిందువులను చంపడం కాదు అక్కడ ఆమె ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వానికి గురించి మనకేం సంబంధం? ఎక్కడ పోయినా హిందువులు ప్రతి ఒక్కరికి అర్హంగా దొరుకుతున్నారు.
బలి పశువులు అవుతున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నోడు ఒక్కొక్కడు వందలాది మందికి నా వాయిస్ మెసేజ్ తీసుకెళ్ళండి. కలిసి ఉంటే హిందువులం అవుతాం, విడిపోతే Bangladesh శవాలం అయిపోతాం, Bangladesh లాగా. నేనేమంటున్నాను, ఈ యొక్క ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు దేశ ప్రధాని కావాలనుకున్నోడికి కనికరం లేని గుండె ఒక్కసారి ఒక కొవ్వొత్తు ముట్టియు ఏమన్నా ఏమనలేను. పెద్ద పెద్ద నాయకులు అందరూ ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష ఇరవై రెండు ప్రతిపక్షాలు ఏ పాపం చేశాం హిందువులు అంటున్నా. ఒక్క ట్విట్టర్ లో పోస్ట్ పెట్టు, సినిమా హీరోలు ఎటువైన రోజులు ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ మేకప్ వేసిన నా కొడుకులా అది ఎక్కడో చిన్న సంఘటన జరిగితే పలస్తీన్లా ట్విట్ల మీద ట్విట్లు పెట్టారు కదా, ఒక్కరు పెట్టడా ఈ జాతికి? ఈ జాతి ఇట్లా కావడానికి కారణం మనమే. మనమే ఎనిమిది వందల సంవత్సరాల నుంచి మన హిందువులే ద్రోహులు. ఈ రోజు కూడా హిందువులకు హిందువులే శత్రువులు. అది కరెక్ట్ ఉన్నాడు, ముస్లిం కరెక్ట్ ఉన్నాడు, క్రిస్టియన్ కరెక్ట్, క్రైస్తవుడు కరెక్ట్ ఉన్నాడు. మనమే కొడుకులు, మనమే మనం మనోలే శత్రువులు అయిపోతున్నారు. ఆడి పని చేసుకుంటున్నాడు, అవసరం వచ్చినప్పుడు ఓటు ఆయుధం తీస్తున్నాడు అని కోరుకున్నాడు, గెలుచుకుంటున్నాడు. హిందూ జాతిని అవమానపరచండి, హిందువులను లెక్క చేయడండి. ఏ పాపం చేశారని భారతదేశంలో ప్రతిపక్ష పార్టీ అందరికీ అడుగుతున్నా. ఒక్కడు Bangladesh లో చచ్చిపోయిన వేలాది హిందువులకు, మానభంగాలకు గురికైన ఆడబిడ్డలకు ఒక్కడన్నా నివాళులు చెప్పట్లేదు, బాధపడి ఒక మెసేజ్ పెట్టట్లేదు. చెప్పండి, Bangladesh ఉన్న ఏదైతే ఈ ప్రభుత్వాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఒక్క రిక్వెస్ట్ చేయండి. ఈ వేదిక అడుగుతున్నా, దేశంలో ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారిని, అయ్యా రాహుల్ గాంధీ గారు, రాజకీయాలు మనం మనం చూసుకుందాం భారతదేశంలో, ఒక్కరిని మీ నోటితోని ఒక్క మాట Bangladesh ఉన్న ఎవరైతే హిందూ నమ్ముతున్నట్టు చెయ్యొద్దు అని ఒక్క మాట చెప్పండి. కమ్యూనిస్ట్ చెప్పండి, కేసీఆర్ చెప్పండి, రేవంత్ రెడ్డి చెప్పండి. ఏ పాపం చేశాం హిందువులు? ఎందుకు సత్యనారాయణ వ్రతాలు చేస్తారు? ఏడాదికి ఒకసారి తిరుపతి, రెండేళ్ళకి ఒకసారి షిరిడి, పేరు హిందువులం, హిందువులు సత్య నోటు తీయం. సత్య మేమే రావాలా ఉండాలా? ఏ బంగారు దుఃఖం అవుతాడు మమ్మల్ని చూసి. కాబట్టి దయచేసి వాడి బంగారం కూడా బంగారం ఉంటుంది ఆడ అందరికన్నా ముందు వాడు ఊరైతే చెప్తున్నా, దయచేసి హిందువులందరికీ ఇక ముందు ఈ రోజు Bangladesh లో వచ్చిన పరిస్థితి మనకు రావద్దంటే మనం ఇక తగ్గద్దు. మొన్న కూడా చెప్పిన నాకేం లేదు, ఇద్దరిని కోళ్ళ ఫారాలు పెంచినట్టు పెడుతున్నారు. ఏ దాని కోళ్ళ ఫారాలు కన్నట్టు అంటున్నారు. ఒకడు డాక్టర్, ఒకడు ఇంజనీరు. డాక్టర్ ఇంజనీర్ చచ్చిపోయినాక ఏం చేస్తారు? అటు పక్క పదకొండు మందితో క్రికెట్ ఆడుతారు, ఇద్దరితో క్రికెట్ ఆడతారు.
పక్కడు పోగొడు క్రికెట్ ఆడితే మీ ఇద్దరితో క్రికెట్ ఏ గేమ్ వస్తుందా బాబు? ఇద్దరిని బతికించుకోవడానికి మళ్ళా ఇంకా ఆరుగురిని కానండి. ఒకడు ఆర్మీలు ఉండాలా, ఒకడు అన్నం పెట్టడానికి రైతు ఉండాలా, ఒకడు పోలీసులు ఉండాలా, ఒకడు లాయర్ అయి ఉండాలా, ఒకడు వ్యాపారవేత్త అయి ఉండాలా, ఒకడు రాజకీయ నాయకుడు ఉండాలా. మళ్ళా బహిరంగంగా చెప్తున్నా, ఒకడు గుండా గుండా రౌడీ కావాలా. ధర్మానికి రౌడీ, ధర్మానికి గుండా. కత్తి పడితే కత్తి, తుపాకీ పడితే తుపాకీ, ఏకే ఫార్టీ సెవెన్ పడితే ఏకే ఉड़ा दो, जो अपने सर का ऊपर नजर तो डालेगा उसको बराबर जवाब देने का। మరి నేనేం చెప్తున్నాను, తప్పు లేదు. చూడండి, ఆయనకు ఆడేట్టున్నాడు చూడండి, Bangladesh ఎలా అడుగుతారు వాళ్ళని. కాబట్టి దయచేసి సంతానం కూడా కానండి, ఏం ఇబ్బంది లేదు. ప్రపంచంలో భూమి బాగుంది. మా తాతలు ముత్తాతలు ఆరుగురు ఏడుగురు కన్నారు. అది ఎప్పుడో మోసపూరితమైన ప్రభుత్వాలు హిందువులకు దరిద్రం పెట్టినాయి. అంతో హిందూ అనుకుంటా ఆ ఉన్నిద్దరు కూడా గోల పరాలాగా బయలు కోల ఇస్తున్నారు. అటు కొట్టాడు, ఇటు కూతురు భయపడతాడు, వాడు ఒకటి కత్తి తీసుకుని వెళ్ళాడు, వంద మంది పడిపోతాడు. కాబట్టి దయచేసి హిందువులందరికీ, హిందూ సోదరులందరికీ మనమందరం ఒకటి ఉంటేనే ఎదుటివాడు శత్రువు కరెక్ట్ ఉంటాడు. అది Bangladesh కావచ్చు, పక్క దేశాలు కావచ్చు, ప్రపంచంలో హిందువుల మీద ఎవడు కన్నెత్తినా సరైన సమాధానం చెప్తారు హిందువులు అన్న రోజు అందరూ సరిగ్గుంటారు. కాబట్టి దయచేసి ఈ రోజు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మా ryali కి వచ్చి Bangladesh లో చనిపోయిన సోదరులకు, ఆడబిడ్డలకు, అత్యాచారాల ఆడబిడ్డలకు నివాళులర్పించిన మీ అందరికీ పేరు పేరు నా యొక్క పాదాభివందనాలు. బోలో భారత్ మాతా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.